సో హై ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మాత్రం మనం అయితే సో ఇప్పుడు ఈ ఇయర్లో అంటే 2025లో జనవరిలో అయితే కొన్ని మొబైల్స్ అయితే రాబోతున్నాయి. సో ఆ మొబైల్స్ ఏంటి ఏంటి, వాటి ప్రత్యేకతలు ఏంటి, అవి ఎప్పుడు లాంచ్ అవుతున్నాయి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోని అయితే చివరి దాకా అయితే చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సో సామ్సంగ్ బ్రాండ్ నుంచి అయితే మాత్రం S25 అయితే ఒక మొబైల్ అయితే లాంచ్ అవబోతుంది. సో ఇంకొకటి వన్‌ప్లస్ నుంచి అయితే 13, ఒప్పో నుంచి అయితే రెనో 13 అయితే రాబోతున్నాయి. సో వీటితో పాటు పోకో X7 కూడా, X7 series కూడా ఉన్నది. సో రెడ్మీ నుంచి 14 CC CE ఉన్నది. ఇంకోటి రియల్మీ నుంచి 14 ప్రో అయితే ఉన్నది. సో ఇప్పుడు గెలాక్సీలో అయితే మాత్రం సో గెలాక్సీలో అయితే సామ్సంగ్ సంబంధించింది. సో January 22న అయితే ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తుంది. సో అందులో ఏంటి అని అంటే గెలాక్సీ S25 అయితే సిరీస్ని అయితే లాంచ్ చేయనున్నది. సో దాంతోపాటు సో గెలాక్సీ అంటే అదే మోడల్కు సంబంధించింది. సో గెలాక్సీ వచ్చేసి అల్ట్రా ఉంటుంది. ఇంకొకటి S25, ఇంకోటి మనకు గెలాక్సీ ఎక్స్ ప్లస్ అనేది ఒకటి ఉంటుంది. సో ప్లస్ ఒకటి, గెలాక్సీ 25, ఇంకొకటి గెలాక్సీ అల్ట్రా. ఈ మూడు అయితే మోడల్స్ అయితే రాబోతున్నాయి. బెస్ట్ ప్రాసెసర్తో అయితే రాబోతున్నాయి. సో ఇక వన్‌ప్లస్ సిరీస్ వచ్చేసి ఇక వన్ ప్లస్కి అయితే సో 13 సిరీస్ అయితే రాబోతుంది. సో 13 సిరీస్లో ఏంటి అంటే January 7 తారీఖు అయితే వీటిని అయితే లాంచ్ చేయబోతున్నది. సో January 7కైతే ఇదైతే లాంచ్ చేయబోతున్నది. సో ప్రాసెసర్ వన్‌ప్లస్ 13R రాబోతుంది కాబట్టి సో ఈవెంట్ అయితే దీంతో పాటు ఇంకా ఏంటి అంటే ఎయిర్ బడ్స్, ట్యాబ్స్ అవి కూడా ఇప్పుడు January 7 తారీఖు అయితే కొంచెం న్యూ మోడల్స్ అయితే లాంచ్ అయితే అవబోతున్నాయి. సో ఎవరైతే జనవరిలో తీసుకోవాలనుకుంటున్నారో అంటే ఒక బ్రాండెడ్లు ఉంటాయి కదా, సో చాలామంది ఏంటంటే బ్రాండెడ్ వాడుతూ ఉంటారు. సో ఏ బ్రాండెడ్ వాడతారో సో వాళ్ళకి అదే ఉంటుంది. సో ఓపోకు సంబంధించింది అయితే రెనో 13 సిరీస్ అయితే ఉంది. సో రెనో 13 సిరీస్లో ఇదేంటి అంటే 13 సిరీస్ అనేది ఇంకా ఈవెంట్ అనేది ఎప్పుడు అనేది అయితే అంటే ఈ మంత్ లాస్ట్ వరకు అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు ఏంటి అంటే 13G5 Oppo Reno 13G period అయితే ఇది బ్యాటరీ వచ్చేసి మనకు అంటే 5640 mAh battery అయితే ఉంటుంది. 8350 ప్రాసెసర్ అయితే వచ్చేస్తాయి. సో వీటిని అంటే 13Gకి కూడా సో సేమ్ ఇదే ఉంటుంది. సో ఇక రియల్మీ 14కి వచ్చేసి మాత్రం ఇది కూడా సేమ్ జనవరిలో వచ్చే లాంచ్ అయితే కాబోతున్నాయి. సో రియల్మీ ఎవరైతే బ్రాండెడ్ కొనుక్కోవాలనుకుంటున్నారో 13 ప్రో అయితే రాబోతుంది. స్మార్ట్ ఫోన్లో కెమెరా పరంగా అయితే సూపర్ అయితే ఉంటుంది. సో కెమెరా సెక్టర్కు సంబంధించిన ఎవరైతే కెమెరా ఫోన్లు తీసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళకైతే IP16 రేటింగ్తో ఈ మొబైల్ అయితే.
వచ్చేస్తున్నాయి. సో ఫ్యూచర్ అయితే ఇప్పటివరకు అయితే చాలామందికి అయితే నచ్చే ఉంటుంది. సో ఇది ఇప్పుడు అయితే ఇంతవరకు అయితే ఇంకా ప్రకటించలేదు. సో ఎప్పుడు అంటే ఈ మంత్ లోపల అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి పోకో X7 అయితే ఉన్నది. X7 సిరీస్కి వచ్చేసి సో జనవరి 7న అయితే X7 series launch చేయనున్నది. So Poco X7 series 5G అని ఉన్నది. అలాగే X7 Pro అని ఉంటుంది ఒకటి, ఇంకోటి మొబైల్. సో రెండు కూడా వస్తున్నాయి. సో రెండిట్లో మొబైల్ని అయితే లాంచ్ అయితే చేయబోతున్నారు. సో రెడ్మీ నుంచి వెళ్ళి రెడ్మీ 14C అనేది అయితే ఉంది. సో ఇది కూడా ఈ ఏడాదిలో బెస్ట్ మొబైల్ అనే, మరి ఎంత బడ్జెట్లో ఎంత ఉంటుంది అనేది అయితే మనకైతే అంచనా లేదు. కాకపోతే రెడ్మీ 14C 3 దీంతోనైతే స్మార్ట్ ఫోన్ అయితే రాబోతుంది. సో స్నాప్డ్రాగన్ 4 జనరేషన్ 2 ప్రాసెస్తో అయితే వస్తుంది. సో దీని బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి 5160 mAh battery అయితే వచ్చేస్తుంది. సో కొత్త మొబైల్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ జనవరిలో తీసుకోవాలంటే కొత్తగా లాంచ్ అయినవి మాత్రమే తీసుకోండి. సో ఓల్డ్ మొబైల్లోకి వెళ్ళిపోకండి. సో తక్కువ బడ్జెట్లో మంచి మంచి మొబైల్స్ కూడా ఉన్నాయి. కాకపోతే న్యూ జనరేషన్కు సంబంధించింది AI ఫీచర్తో వచ్చేస్తున్న మొబైల్స్ అన్నీ కూడా. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ జనవరిలో ఈ ఒక్క మొబైల్స్ అనే కాదు, ఇంకా కొన్ని మొబైల్స్ అయితే ఉన్నాయి. సో వాటిని కూడా నేనైతే చెప్తాను. సో మన ఛానల్లో కనుక మీరు కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మాత్రం కొత్త కొత్త మొబైల్స్ కానివ్వండి, అప్డేట్స్ కానివ్వండి, ఏవైనా కూడా మీకైతే అందించడం జరుగుతుంది. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే ఓకేనా. Thank you for watching.